స్టార్ హీరోయిన్లు చిన్న హీరోల పక్కన ఎందుకు నటిస్తారు అని ఆలోచిస్తున్నారా? దీనికి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. దీని వెనక ఉన్న నిజం, అలాగే శ్రీలీల, సమంత విషయంలో ఏం జరిగిందో తెలుసుకుందాం. Hi friends, welcome to my channel. మన సినీ పరిశ్రమలో ఒక ఆసక్తికరమైన ట్రెండ్ నడుస్తోంది. మంచి క్రేజున్న హీరోయిన్స్, ఫుల్ డిమాండున్న భామలు ఓవైపు స్టార్ హీరోలతో అవకాశాలు అందుకుంటూనే ఉంటారు. కానీ అకస్మాత్తుగా ఉన్నట్టుండి ఓ చిన్న హీరో పక్కన లేదా కొత్త కుర్రాడి సరసన మెరుస్తుంటారు. ఎందుకిలా అని మనం పెద్దగా బుర్రలు బద్దలు కొట్టుకోవాల్సిన అవసరం లేదు. దీని వెనక ఉన్న కారణం ఒకటే, అదే పైసా మహిమ. కళ్ళు చెదిరే పారితోషికం ఇస్తే హీరోతో సంబంధం లేకుండా ప్రాజెక్టులకు ఓకే చేస్తుంటారు మన హీరోయిన్లు. ఇప్పుడు తాజాగా శ్రీలీల వంతు వచ్చింది. ప్రస్తుతం ఇండస్ట్రీలో ఫుల్ డిమాండ్లో ఉన్న బ్యూటీ శ్రీలీల. తెలుగు, తమిళ సినిమాల్లో స్టార్ హీరోలతో నటిస్తూ అటు బాలీవుడ్లో కూడా అడుగుపెట్టింది. ఇలాంటి టైంలో జూనియర్ అనే ఒక కొత్త సినిమా చేసింది. ఈ సినిమాతో గాలి జనార్దన్ రెడ్డి కొడుకు కిరీటి హీరోగా పరిచయం అవుతున్నాడు. ఈ సినిమాలో నటించేందుకు శ్రీలీలకు ఏకంగా 2.5 కోట్ల రూపాయల పేమెంట్ ఇచ్చారనే టాక్ బలంగా నడుస్తోంది. ఆమెకు ఉన్న క్రేజ్, డిమాండ్ దృష్ట్యా ఇది నిజం కావచ్చు కూడా. కొత్త హీరో పక్కన నటించడానికి అంగీకరించిందంటే ఖచ్చితంగా భారీగానే ముట్టజెప్పి ఉంటారు. గతంలో ఇదే పరిస్థితి సమంత విషయంలోనూ జరిగింది. అప్పుడే ఇండస్ట్రీలోకి ఎంటర్ అయిన బెల్లంకొండ సాయి శ్రీనివాస్ సరసన నటించేందుకు సమంత కళ్ళు చెదిరే పారితోషికం అందుకుంది. ఒక దశలో ఆమెకు బ్లాంక్ చెక్ ఇచ్చారు అనే ప్రచారం కూడా పెద్ద ఎత్తున నడిచింది. అంటే ఆమె అడిగినంత ఇవ్వడానికి నిర్మాతలు సిద్ధపడ్డారు. ఇప్పుడు శ్రీలీల కూడా దాదాపు అదే పని చేసింది. క్రేజ్ ఉన్నప్పుడే క్యాష్ చేసుకోవడం అంటే ఇదే. డిమాండ్ ఉన్నప్పుడు తాము అడిగినంత పారితోషికం అందుకోవడంలో ఈ స్టార్ హీరోయిన్లు ఏమాత్రం వెనకాడటం లేదు. కాబట్టి ఇకపై మీ అభిమాన హీరోయిన్ ఒక కొత్త లేదా చిన్న హీరో పక్కన కనిపిస్తే ఎందుకిలా అని ఆశ్చర్యపోకండి. తెర వెనక భారీ పారితోషికం ఖచ్చితంగా ఉందనేదే వాస్తవం. మరి ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటి? స్టార్ హీరోయిన్లు ఇలా భారీ రెమ్యూనరేషన్ తీసుకుని కొత్త హీరోల పక్కన నటించడం సరైనదేనా? మీ కామెంట్స్ని కింద తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.